మాయ గురువు లక్షణం. ధర రామచంద్రపురమున స్థిరముగ గురుపాదుకలను స్థిరస్థాపనమున్ గురు పుత్రుల కొరకై విరివిగ గురు పూజ భజన విపులముగాను నిరతము జరుపు భక్త వరులకును మరి మరి గురు గీత భజనోపన్యాసములు మరి మరి గురు గీత భజనోపన్యాసములు గురుచరణ పావని నరసమాంబకును అరమరభ్యంతరములేకను సురచిరంబుగ సద్గురువరు పరమపద పరిపూర్ణ స్థితిని కొరత లేక కుదుర్చుగాత విమలాంబకును నిరతము జరుపు భక్త వరులకును.
శ్రీమద్గురు సుగుణాంబాప్పనమ్మ సమేత విమలానంద వానపల్లి రామమూర్తార్య సద్గురు ప్రభు మహారాజుకి జై. గురుస్వామి. ధర రామచంద్రపురమున స్థిరముగ గురు పాదుకులను స్థిరస్థాపనమున్ గురు గురు పుత్రుల కొరకై విరివిగ గురు పూజ భజన విపులమోగాను నిరతము జరుపు భక్త వరులకును మరి మరి గురు గీతా భజనోపన్యాసములు గురుచరణ పావాని నరసమాంబాకోను అరమరాభ్యంతరము లేకను సురుచిరంబుగ సద్గురువరు పరమ పద పరిపూర్ణ స్థితిని కొరత లేక కుదుర్చుగాత విమలాంబోకును నిరతము జరుపు భక్త వరులకును.
జై నిజ గురుభ్యో నమః. గ్రంథానికి మంగళాచరణం కావిస్తూ పూర్వాచార్యులైనటువంటి వారిని, ఇంకా తన సహచరులైనటువంటి వారిని ఈ బోధ కొరకు అనేకమైనటువంటి పాట్లు పడి ఈ బోధను అందజేసేందుకు, అందచేయుటకు సఫలీకృతులైనటువంటి వారిని తలచుకుంటూ ఉన్నారు రచయిత అయినటువంటి కూరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారు. ధర రామచంద్రపురమున, రామచంద్రాపురం తూర్పుగోదావరి జిల్లా, ఆ కాకినాడ సమీపంలో ఉండబడేటువంటి రామచంద్రాపురం, అక్కడ స్థిరముగా గురుపాదుకలను స్థిరస్థాపనము గురు గురు పుత్రుల కొరకై. ఆ రామచంద్రాపురంలో గురుపాదుకలు ఎవరున్నారు? రామచంద్రాపురంలో రొంగల సన్యాసార్యుల వారు, సమరస నిర్మలానంద రొంగల సన్యాసార్యులు మాతా సమేతులై ఉన్నారు అక్కడ.
గురు పాదుకలు ఏవైతే ఉన్నావో వాటిని స్థిర స్థాపనం చేసినటువంటి పవిత్ర పుణ్యస్థలమది ఆ రామచంద్రాపురం. అక్కడనే మాతృమూర్తులు కామేశ్వరమ్మ గారు కానీ, అలానే తొత్తడి నరసమాంబ, ఈ గంగాయమ్మ గారు, వీరంతా కూడా ఎంతో కృషి చేసినటువంటి మాతృమూర్తులు వారు. ఆరట్ల రామారావు గారి అష్టతను నిరసనానంద ఆ మహనీయుని యొక్క సహకారంతో ఈ పరిపూర్ణ బోధను ఆకలింపు చేసుకుని భావితరాలకు అందించేందుకై పెద్దలను నిరంతరం సేవించినటువంటి ఘనాపాటీలు వారు. గురు గురు పుత్రుల కొరకై, గురు గురుపుత్రుల కొరకు, గురువుల కోసం, గురుపుత్రుల కోసం విరివిగా గురు పూజ భజన విపులముగాను నిరతము జరుపు భక్తావరులకును. విరివిగా అంటే ఒకరోజు చేసి ఒకరోజు చేయనటువంటి విధానం కాదు. గురు పూజలు నిరంతరం అంతరంలో గావించుకొనుచు, అదేవిధంగా గురుమూర్తి స్వరూపానికి పూజలు గావించుకొనుచు, భజనాది క్రియలు గావించుకొనుచు, గురువును నిరంతరం భజిస్తూ, గురువును నిరంతరం జపిస్తూ, గురువు కోసం తపిస్తూ ఉండబడేటువంటి వారందరికీ కూడా విపులముగాను నిరతము జరుపు. వాళ్ళు ఎలా చేస్తున్నారు? విపులంగా చేస్తున్నారు. ఏదో అర్థం కాకుండా మౌఢ్యమైనటువంటి విధానాలతో చేయట్లేదు వాళ్ళు భజన కానీ లేక పూజ కానీ. దానిలో మర్మాన్ని ఎరిగి చేస్తున్నారు వారు. అలా నిరతము జరిపేటువంటి భక్తవరులకు మరి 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 గురు గీత భజనుపన్యాసములు గురుచరణ పావాని నర్సమాంబాకును. మరి మరీ గురుగీత, స్కాంద పురాణ అంతర్గతమైనటువంటి గురుగీత, పార్వతీ పరమేశ్వర సంవాదముగా అందజేసినటువంటి గురుగీత, ఇంకా ఫీల్కర శంకర ప్రభుదేశికేంద్రుల వారు మనకు దానిని తాత్పర్య సహితంగా అందజేసినటువంటి గురుగీత నిత్య పారాయణంగా ఉన్నది అక్కడ ఆ రామచంద్రాపురంలో సమరస నిర్మలానంద ఆశ్రమంలో. భజన ఉపన్యాసములు, ఎలాంటి భజన? విభజనతో కూడినటువంటి భజన, శిష్యులకు దగ్గరగా అవగాహన అయ్యేటట్లుగా చేసేటువంటి ఉపన్యాస క్రమాలు. గురుచరణ పావని నరసమాంబకు, గురుచరణ పావని అయినటువంటి ఆ నరసమాంబ, ఆ తొత్తడి నరసమాంబ తల్లిగారు, కామేశ్వరమ్మ గారి శిష్య శిరోమణి, అరమరాభ్యంతరము లేకను సురచిరంబుగ సద్గురువరు పరమపద పరిపూర్ణ స్థితిని కొరత లేక కుదుర్చుదాత విమలాంబాకును. ఆ కూరాకుల పార్వతమ్మ ఎవరున్నారో ఆ తల్లి విమలాంబ, ఆమెకు, ఆ విమలాంబకు అరమరాభ్యంతరము లేకను, ఎక్కడ కూడా లోన సంశయము లేశ మాత్రమైనా లేక సురచిరంబుగా రమణీయముగా మనోజ్ఞముగా సద్గురునకు సద్గురువరు పరమపద పరిపూర్ణ స్థితిని, పరమపదమైనటువంటి పరిపూర్ణ స్థితిని కొరత లేక కుదిర్చినటువంటి దాత ఎవరు? కూరాకుల పార్వతమ్మ గారు, మాతృశ్రీ ఆ విమలాంబ గారు. నిజంగా కూరాకుల పార్వతమ్మ గారి ఆమె ఆశ్రమ బాధ్యతలు నిర్వర్తించేటప్పుడు శివరామ దీక్షిత సాంప్రదాయక గ్రంథములను ఎన్నిటినో ముద్రించి కవిత్రయము కానీ, భ్రాంతిరహిత ఉపన్యాసములు కానీ, శివరామ దీక్షితీయం కానీ, అలానే పరిపూర్ణ బోధ సిద్ధాంత శిరోమణి శిఖామణి కానీ, ఇలాంటి గ్రంథాలను పాఠకలోకానికి అందజేసేందుకు తన కర్తవ్యాన్ని గురుసేవగా భావించినటువంటి పవిత్ర పావన పుణ్యమూర్తి విమలాంబ కూరాకుల పార్వతమ్మ గారు, అలానే గురుచరణ పావని నర్సమాంబ గారు, వీరందరికీ కూడా విపులముగా మంగళ ఆచరణం కావిస్తూ ఉన్నారు. నిరహంకారమైనటువంటి నిజ గురుదేవులైన కూరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారు. ఇక్కడ తెలుసుకోవాలి మనం ఒక విషయాన్ని. పెద్దలు వారి తోటి వారు, వారికి శిష్య సమానులైనటువంటి వారిని కూడా ఎంత గౌరవంగా చూస్తున్నారు అనేది. చాలామంది పూర్ణబోధాధికారము అనేది గురుదయతో వస్తే చాలు, మనం ఏదో పెద్ద గురువులము అనేటువంటి భావనతో ఉంటారు. అలా కాదు, ఇలాంటి మహనీయులను చూసి మనం తెలుసుకోవాలి మన తోటి వారిని, మన సహపాఠి సోదరులను ఎలా గౌరవించాలి అనేటువంటి విషయం. ఆచరణ కావాలి, అంతేకాని ఆర్భాటంతో కూడినటువంటి అహంకారం పనికిరాదు. అలా కుదిర్చినటువంటి దాత విమలాంబకు, నిరతము జరుపు భక్తవరులకు మంగళమని అంటూ ఉన్నారు. తరువాయి గ్రంథ సమాప్తి రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.